Hello guys, welcome back to Shiva Bye. Subscribe. ఇప్పుడు లేచారు భయ్యా. ఎస్, ఇప్పుడు తెల్లారింది మన NTR Neel సినిమా యూనిట్కి అయితే. అసలు ఎప్పటి నుంచో చాలా మంది సన్నాహాలు చేసి మా క్యాస్ట్ అండ్ క్రూ ఇదే, మా సినిమాలకి వీళ్ళే పనిచేస్తున్నారు అని బల్ల గుద్ది చెప్పేస్తూ ఉంటారు. అండ్ ప్రాపగాండ కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఇంతవరకు NTR Neel స్టార్ట్ అయ్యి అబ్బో నాకు తెలిసి 1 year back start అయిపోయింది. సో ఇప్పటి వరకు కూడా ఏం జరుగుతుందో, అందులో ఎవడున్నాడో ఎవడు లేడో ఎవడికి తెలీదు. బట్ ఇప్పుడు తెల్లారింది వీళ్ళకి క్యాస్ట్ అండ్ క్రూ ఇంతమంది అని లిస్ట్ వదిలారు భయ్యా. సో వీళ్ళు వీళ్ళు అని. సో ఇప్పుడు చూసుకుంటే ఎన్టీఆర్ మామూలు అందరికీ తెలిసిందే, ఇంకా ఇదేది Rukmini Vasant హీరోయిన్ తెలిసిందే, ఇక డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెలిసిందే, ఇక టొవినో థామస్ కొత్తగా యాక్టర్ వచ్చాడు భయ్యా. ఆ యాక్టర్ అయితే మలయాళం యాక్టర్ అనమాట. సో మామూలు మనోడు మామూలు కాదులే, చాలా మందికి మలయాళం సినిమాలు ఏమైనా కొంచెం చూసుంటే చాలా మంది పరిచయం ఉంటాడు. ఇది లూసిఫర్ అని, సో మారిటూలో కూడా ఉన్నాడు తమిళ సినిమాలో. సో కొన్ని కొన్ని సినిమాల్లో ఉన్నాడు అనమాట. సో మామూలుగా ఉన్నాడు, ఇరగదీస్తాడు యాక్టింగ్. మెయిన్లీ విలన్ అనుకుంటున్నా, లేకపోతే it will be some character అంతే. అండ్ ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి అదే డిఓపి, డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ వచ్చేసి మన భువన్ కూడా అనమాట. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ అందరికీ తెలిసిందే రవి బస్రూరు, ఇచ్చి కూడా వస్తాడు. సో అంతా వీళ్ళందరూ క్యాస్ట్ అండ్ ఇప్పుడు వదిలాడు. ఇంకా ఎడిటర్స్ని వీళ్ళందరినీ కూడా ఇప్పుడే వదిలాడు. ఇంకా మొత్తం ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు క్యాస్ట్ అండ్ క్రూ మొదలు పెట్టాడు. సో ఇంకా ఎన్టీఆర్ లుక్ కూడా ఫైనలైజ్ కాలేదు. చాలా మందికి ఈ నిన్న ఒక వీడియో వచ్చింది ఎయిర్పోర్ట్ నుంచి, దాన్ని కూడా చూసి ఇదే ఫైనల్ లుక్ మనకు ఉండాలి, అది కూడా కాదు భయ్యా. ఫైనల్ లుక్ అయితే ఎప్పుడైతే మాస్క్ పెట్టి ఎన్టీఆర్ తిరుగుతాడో that is the final look అని ఫిక్స్ అయిపోయింది. ఎస్, అప్పుడు ఫైనల్ లుక్ అయ్యింది, రెడీ అయింది అర్థము. సో ఫైనల్ లుక్ ఎప్పుడైతే రెడీ అవుతుందో ఎన్టీఆర్ అలా బహిరంగంగా తిరగడు, తిరిగినా మాస్క్ పెట్టి తిరుక్కుంటాడు. సో ఎస్, ఎందుకంటే ఫస్ట్ లుక్ అలాగే ఉండబోతుందని మనకి తెలుస్తుంది కదా. సో అందుకనే దాన్ని సీక్రెట్గా ఉంచుతారనమాట. సో ఇంకా నాకు తెలిసినంత వరకు ఫస్ట్ లుక్ ఏ రేంజ్లో ఉండబోతుందో, ఎలా ప్రెజెంట్ చేయబోతున్నాడో, లుక్స్ టెస్టింగ్ ఇంకా జరుగుతూనే ఉంది. ఇంకా సినిమా ఎప్పుడు ఓపెన్ అవుతుందో, ఎప్పుడు జరుగుతుందో కూడా ఎవరికి తెలీదు. ఇంకా సినిమా స్టార్ట్ అయిందో లేదో కూడా ఎవరికి తెలీదు. ఎస్, లిటరల్ ఇది మాత్రం నిజం. 10% షూటింగ్ మాత్రం జరిగింది, అది వాస్తవం. జరిగిందేమో 30%, దాంట్లో 20% దొబ్బేశారు వద్దురా వయ్యా అని. ఇంకా 10% మాత్రం మిగిల్చుకున్నాడు ఎడిటింగ్ రూపంలో. ఇంకా ఈ లుక్ టెస్టింగ్లో ఉన్నాడు, ఏదో అలా జరిగిపోతుంది. సో ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఈ సినిమా ఎవరికి తెలియదు ఇంకా. ఎందుకంటే ఫిక్స్ అయిపోండి, పోస్ట్ పోనే ఈ సినిమా. ఎందుకంటే ఇంకా జరుగుతూనే ఉంది కానీ ఒక కొసకి ఒక మెరుపుకి రాలే సినిమా. చూద్దాం మళ్ళా ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఇంకా అవుతుందో. సో మొత్తాన్ని ఇది భయ సంగతి అయితే. మరి మీరేమనుకుంటున్నారు, ఈ సినిమా ఎప్పుడు చెప్పిన డేట్కి వస్తుందా లేకపోతే పోస్ట్ పోన్ అవుతుంది అనుకుంటారా? తప్పకుండా మనం కంట్రోల్ చేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కూడా, సబ్స్క్రైబ్ చేసి అలా చెకండి మళ్ళా.